Praise the Lord, hallelujah. ప్రభు అయిన యేసుక్రీస్తు నామము పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఇరవై నాలుగవ తేదీ ఏడవ నెల ఇరవై ఐదవ సంవత్సరంలో మనం ప్రవేశపెట్టబడ్డాం. ఆ దేవదేవుని యొక్క ఉచిత కృప వలన ఈ దినాన్ని కూడా ఆ ప్రభువారు మనకు గిఫ్ట్గా ఇచ్చారు. ఈ దినంలో కూడా మనం ఈ లోకంలో జీవించడానికి దేవుడు కృపించినందుకు ఆ దేవదేవునికి వందనములు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను. ప్రియులరా, మానవీయ జీవితంలో జరిగే ఈ యొక్క వండర్స్ అంటాను నేను, చాలా ఆశ్చర్యకరంగా ఉంటాయి. ఆశ్చర్యకరంగా రోజులు మారిపోతూ ఉంటాయి. మనమైతే బైబిల్ గ్రంథంలో ఓ ధనవంతుడు చెప్పినట్లుగా, నా ప్రాణమా తినుము, త్రాగుము, సుఖించుము అనని, ఒకవేళ దేవుని కృపను బట్టి సమృద్ధితో ఉన్న కుటుంబాలు, సమృద్ధితో ఉన్నవారు ఈ విధంగా అనుకుంటుంటే యేసయ్య అంటాడు, అరే ఎర్రివాడా, ఇప్పుడే నీ ప్రాణాన్ని నేను తీసుకుంటే ఎవడి కోసం ఆ కొట్లలో ధాన్యాలు, ఆ ధానం ఎవరి కోసం? అవును కదా ప్రియులరా, ఎవరి కోసం? ఆశ్చర్యకరంగా జీవితాలు మలుపు తిరిగిపోతూ ఉంటాయి. ఎంతో క్షేమకరంగా జరగవలసిన ఈ జీవితంలో కొన్నిసార్లు ఒక బ్రేక్ వస్తుంది. అయినా మానవుడు అయినా మానవుడు తన గమనాన్ని మార్చుకోవడానికి ప్రయత్నం చేయడం లేదు. ఇన్ని పరిస్థితులు జరుగుతూ ఉన్నా, చూస్తూ ఉన్నా ప్రభువా అని దేవుని పాదాల దగ్గరికి రావడానికి చాలామంది ఇష్టపడడం లేదు. తన బ్రతుకును ప్రభువుకు అప్పగించుకోవాలనే ఆశ చాలామందిలో కనబడడం లేదు. మరి ఏంటయ్యా అంటే సాతాను ఆ విధంగా ప్రలోభ పెడుతూ ఉంటుంది ప్రియులరా.
కావున దేవుడిచ్చిన ఈ జీవితాన్ని, ప్రభువారిచ్చిన ఈ జీవితాన్ని ఆయన కోసం బ్రతుకుదాం ప్రియులారా. ఇక ఎంతకాలం ఈ లోకంలో మనం బ్రతకగలమో బ్రతుకుతామో మనం చెప్పలేము కదా. బ్రతికినంత కాలం, ఎందుకంటే మనకు ఒక నిత్య రాజ్యం ఉందండి. అసలు మన గోల్ ఏంటి? Christianity goal is the heaven. పరలోక రాజ్యం చేరడమే కదా. ఈ లోక సంబంధమైన ఆశీర్వాదాల కోసం అయితే నువ్వు యేసయ్యను నమ్ముకోవలసిన అవసరం లేదు. ఈ లోక సంబంధమైన ఆశీర్వాదాల కోసం అయితే ప్రభు దగ్గరికి రావాల్సిన అవసరం లేదు. అసలు ఆయన నశించిన దానిని వెతికి రక్షించడానికి ఆయన ఈ లోకానికి వచ్చాడు. నరకపాత్రులుగా ఉన్న వారిని పరపాత్రులుగా, పరలోక పాత్రులుగా చేయాలని తన పరిశుద్ధ రక్తాన్ని ప్రభువారు కార్చారు. కావున ప్రియ దేవుని బిడ్డలారా, ఒక్కసారి మనల్ని మనం పరిశీలన చేసుకొని ఇకనైనా ఇకనైనా ప్రభు కోసం బ్రతుకుదుంగాక. హల్లెలూయా. ప్రియులారా, కాపరి అనే ఒక గొప్ప ఆత్మీయ సందేశాలను మనం వింటూ ఉన్నాం. తన ప్రియురాలు ప్రియుణ్ణి నువ్వెక్కడ మందను మేపుచున్నావో, మధ్యాహ్నమందు వాటిని ఎక్కడ తోలుతావో నాతో చెప్పు, నేను అక్కడికి వస్తాను. ముసుగు వేసుకునే దాననై నీ చెలికాండ్ర మందల యొద్ద నేను ఎందుకు ఉండాలి? కాబట్టి ఆ కాపరి అనగానే మన జ్ఞాపకం వచ్చేది దావీదయే. ఆయన గొర్రెల కాపరే. ఆయన కాపురత్వాన్ని గురించి, యేసుక్రీస్తు కాపురత్వాన్ని గురించి చాలా చక్కగా వివరిస్తాడు ఇరవై మూడవ సంకీర్తనలో. దానిలో ఒక పద్దెనిమిది అంశాలు పొందుపరిచాడు. కాపరి ఇచ్చే ఆశీర్వాదాలు. ఆ పద్దెనిమిది ఆశీర్వాదాల్లో మనము దాదాపుగా ఒక పన్నెండు పదమూడు ఆశీర్వాదాలు చెప్పుకున్నాం. ఇప్పుడు ఇరవై మూడో అధ్యాయం ఏడవ వచనంలో, నా శత్రువుల ఎదుట నీవు నాకు భోజనము సిద్ధపరిచితివి, నూనెతో నా తల అంటి ఉన్నావు. హల్లెలూయా. ప్రియులారా, నా శత్రువుల ఎదుట నీవు నాకు భోజనము సిద్ధపరిచితివి. నిన్న నిన్నటి దినము శత్రువులు అలాగే భోజనం ఏర్పాటు చేయడము అనే అంశాలు కొంతవరకు పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడారు. ఈ దినము నూనెతో నా తల అంటి ఉన్నావు అలాంటి నిజంగా ఇది చాలా గొప్ప అనుభవం ప్రియులారా. ఆ పరమ కాపరి ఇచ్చే ఆశీర్వాదాలు అంటే క్రైస్తవ్య జీవితంలో చాలా చాలా ఇంపార్టెంట్ థింగ్ ఇది. ప్రతి ఒక్క క్రైస్తవుడు, ప్రతి గొర్రె మందలో ఉండే ప్రతి గొర్రె, సంఘంలో ఉండే ప్రతి విశ్వాసి ఈ కృపను దేవుని దగ్గర పొందాలి. నూనెతో నా తల అంటి ఉన్నావు. నూనె అనగానే ప్రియులారా పరిశుద్ధాత్మకు సూచనగా బైబిల్ గ్రంథంలో మనం చూసుకోవచ్చు. పరిశుద్ధాత్మ ఇది చాలా ఇంపార్టెంట్ అండి. ఈ యొక్క కృపాయుగంలో, ఈ కృపాయుగం ఎండింగ్ సమయంలో, ఈ యుగ సమాప్తి జరిగే ఈ దినాల్లో మనం ఉన్నాం. ఈ దినాల్లో సంఘం కట్టబడుతుంది, పెళ్లి కుమార్తె సిద్ధం చేయబడుతుంది, పెళ్లి కుమార్తె అలంకరింపబడుతుంది, పెళ్లి కుమార్తెను తన వరుడు కోసం సిద్ధపాటు చేస్తున్నాడు పరిశుద్ధాత్మ దేవుడు. హల్లెలూయా. పెళ్లి కుమార్తెను సిద్ధపాటు చేస్తూ ఉన్నాడు. ప్రియులారా, నూనెతో నా తలంటు. పరిశుద్ధాత్మ దేవుని కృప పొందితేనే నువ్వు ఈ లోకంలో పరిశుద్ధంగా జీవించగలవు. నువ్వు ఒక కన్యకగా, నువ్వు ఒక వధువుగా ఆయన కోసం ఎదురు చూడగలవు. మనకు తెలుసు కదా, యేసయ్య చెప్పాడు ఉపమానం, బుద్ధి లేని కన్యకలు, బుద్ధిగల కన్యకలు.
పెళ్లి కుమారుడి కోసం ఎదురు చూస్తూ ఉన్నారు వీరందరూ. వీరందరూ కన్యకలే. కన్యకలు అంటే ప్రత్యేకించబడిన వారు, నిష్కపటమైన జీవితం కలిగిన వారు, నిందారహితంగా బ్రతికేవారు. వారందరూ నీతిమంతులే. పెళ్లి కుమారుడి కోసం ఎదురు చూసేవారు. వారు ఈ లోకం నుండి ప్రత్యేకించబడిన వారు. అయితే వాళ్ళు మధ్యలో ఒక ఐదుగురు బుద్ధి లేని వారుగా మారిపోయారు. కారణం ఏంటనగా నూనె శిథిలలో అయిపోతుంది అని తెలుసుకోలేకపోయారు. కొంత నిర్లక్ష్య స్వభావం భక్తిలో. ఈ దినాల్లో కూడా క్రిస్టియానిటీలో నిర్లక్ష్య స్వభావం ఎక్కువైపోయిందండి. భక్తిలో నిర్లక్ష్య స్వభావం ఎక్కువైపోయింది, నిర్లక్ష్యం. కావున ప్రియులారా, మనల్ని మనం ప్రభు కోసము సిద్ధపాటు చేసుకోవాలంటే నూనెతో నా తల అంటి ఉన్నావు. పరిశుద్ధాత్మ నింపుదల చాలా అవసరం. ఇది ఒకరోజు చెప్పుకుంటే తీరే పాఠం కాదు, జీవితాంతం చెప్పుకుంటా ఉంటేనే, ధ్యానం చేసుకుంటా ఉంటే కొత్త కొత్త సంగతులను ప్రభువు మనకు తెలియజేస్తాడు. హల్లెలూయా. ఈ వాక్యం వింటున్న ప్రతి బిడ్డ కూడా పరిశుద్ధాత్మ అభిషేకం పొందాలి. పరిశుద్ధాత్మ అభిషిక్తులుగా మారి ప్రభు కోసం మనల్ని మనం అర్పించుకుందుము గాక. దేవుడి వాక్యం దీవించుగాక. రేపటి దినం మరలా కంటిన్యూషన్ చేద్దాం ప్రియులారా. ప్రార్థించండి. మహోన్నతుడా స్తోత్రం. ఈ వాక్యం వింటున్న బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని యేసునామం పేరిట వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని నుండి, కుమారుడైన యేసు క్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ నుండి నిత్య సహవాసం వాక్యం వింటున్న బిడ్డలందరికీ, నీ సర్వలోక పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘానికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడైండి నడిపింపబడునుగాక. Amen, amen. Praise the Lord. Have a good day. ఈ దినమంతా ఈ దినమంతా అదేవ దేవుని కృపాక్షేమములే మీ వెంట వచ్చునుగాక. హల్లెలూయా. స్తోత్రం.